ఎన్నో యుద్ధాలు, ఎన్నో కోర్టు తీర్పులు, చివరికి నూట యాభై సంవత్సరాల తర్వాత అయోధ్య రామ మందిరం నిర్మించబడింది. పదిహేడు వందల పదిహేడులో జైసింగ్ అనే హిందూ రాజు అయోధ్య వివాదంలో ఉన్న టూ పాయింట్ సెవెన్ సెవెన్ ఎకరాల భూమిని కొనేసి శ్రీరాముడి పేరు మీద రిజిస్టర్ చేశారు. దీనిని పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన ఆ భూమి శ్రీరాముడికి చెందిందని రామ మందిరం నిర్మించుకోవడానికి అంగీకరిస్తూ తీర్పిచ్చింది. అప్పటి నుండి శరవేగంగా తొమ్మిది వందల కోట్ల నిర్మాణ వ్యయంతో కట్టడం మొదలు పెట్టారు. ఫ్యూచర్ లో ఎటువంటి గొడవలు రాకుండా ఆలయానికి రెండు వేల అడుగుల క్రింద ఒక టైం క్యాప్సూల్ ని పెట్టి రాముడి గురించి, రామ జన్మభూమి గురించి తామ్ర పత్రాల మీద రాసి ఆ టైం క్యాప్సూల్ లో ఉంచారు. ఈ ఆలయ నిర్మాణంలో ఎటువంటి స్టీల్ గాని ఐరన్ గాని వాడలేదు. కాపర్, వైట్ సిమెంట్, చెక్క మరియు శ్రీరామ ట్వంటీ ట్వంటీ త్రీ అని రాసి ఉన్న పటిష్టమైన ఇటుకలు వాడారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున మన రాష్ట్రపతి నరేంద్ర మోడీ చేతుల మీదుగా గర్భగుడి విగ్రహాలకు ప్రాణ ప్రతిష్ఠ చేసి ప్రజల సందర్శనకు సిద్ధం కానుంది ఈ ఆలయం. జై శ్రీరామ్.